వంద నాలుగు చంద్రబాబు నీకు వేల వేల వందనాలు చంద్రబాబు ఎంత మంచి వాడవయ్య చంద్రబాబు నీది ఎంత మంచి మనసయ్యా చంద్రబాబు వృద్ధులందరికి నీవు పెద్ద కొడుకు అయినావు పెద్ద కొడుకు నీవు పోషిస్తూ ఉన్నావు కొడుకులే చూడని ఈ రోజులలో కన్న కొడుకు కన్న మిన్నగా కాపాడుతున్నావు వందనాలు వందనాలు చంద్రబాబు నీకు వేల వేల వందనాలు చంద్రబాబు ఎకవరాండ్రైనా ఆడబడుసులు అందరికి పెద్దన్నా వైనావు నీవు పోషిస్తూ ఉన్నావు వందనాలు వందనాలు చంద్రబాబు నీకు వేల వేల వందనాలు చంద్రబాబు ఎంత మంచి వాడవయ్య చంద్రబాబు నీది ఎంత మంచి మనసయ్యా చంద్రబాబు గుడ్డి వాళ్ళు కుంటి వాళ్ళు ఇక లాంగులందరికీ కన్న తండ్రివై నీవు కాపాడుతున్నావు ఎంత మంచి వాడవ చంద్రబాబు నీది ఎంత మంచి మనసయ్యా చంద్రబాబు ఎంత మంచి మనసు అయ్యా చంద్రబాబు రెండు వందల సాలవని వెయ్యి రూపాయలు చేసినావు వెయ్యి కూడా సాలవని రెండు వేలు చేసినావు ఎంత మంచి వాడవయ్యా చంద్రబాబు నీది ఎంత మంచి మనసయ్యా చంద్రబాబు కన్నీరు తుడిసినావు కనికరము చూపినావు కన్నీరు తుడిసినావు కనికరము చూపినావు ఎంత మంచి వాడవయ్య చంద్రబాబు నీది ఎంత మంచి మనసు అయ్యా చంద్రబాబు వందనాలు వంద చంద్రబాబు నీకు వేల వేల వంద చంద్రబాబు మళ్ళీ మళ్ళీ నీవే రావాలయ్యా మా అందరికీ అండగా నిలవాలయ్యా మళ్ళీ మళ్ళీ నీవే రావాలయ్యా మా అందరికీ అండగా నిలవాలయ్యా వందనాలు వందనాలు చంద్రబాబు నీకు వేల వేల వందనాలు చంద్రబాబు ఎంత మంచి వాడవయ్యా చంద్రబాబు నీది ఎంత మంచి మనసయ్యా చంద్రబాబు నీది ఎంత మంచి మనసయ్యా చంద్రబాబు